Welcome to D6. This is Professor Vinod Kumar. RPI Bhimrao, Republican Party of India, Bhimrao Ambedkar ఈ పార్టీకి గుర్తింపు ఎన్నికల తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ గుర్తింపు ఇచ్చింది. ఫిబ్రవరి 5వ తారీఖు ఎన్నికల కమిషన్ గుర్తింపు ఆర్డర్ వచ్చింది. ఈ రోజు మన చేతికి వచ్చింది. 5 నెలలు అవుతుంది అంతే మనం పార్టీ స్టార్ట్ చేసి. 5 మంత్స్లో ఇవాళ ఇనాగ్రేషన్ సభలు, అలాగే జిల్లాల సభలు, జిల్లాల కమిటీలు, state committee, Buddhist committee, Muslim committee, Christian committee, women committee, విద్యార్థి విభాగాన్ని కూడా త్వరలోనే ప్రకటించబోతున్నాం. ఇలా అన్ని విభాగాలని కమిటీలు వేసుకోవడమే కాకుండా మేము జనవరి 3వ తారీఖున పెద్ద భారీ బహిరంగ సభ పెట్టడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే భార్య శ్రీమతి సావిత్రిబాయి పూలే కుత్బుల్లాపూర్ మున్సిపల్ గ్రౌండ్లో పెట్టాము. మున్సిపల్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ జరిగింది. సో అంటే పార్టీ స్టార్ట్ అయిన 5వ నెలలోనే భారీ బహిరంగ సభ పెట్టడమే కాకుండా తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ గుర్తింపును కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళ వివిధ జిల్లా కమిటీలు కానీ స్టేట్ కమిటీలు కానీ వాళ్ళు ఏర్పాటు చేయడం కాకుండా ఎన్నికల్లో ఇవాళ మాకు ఇంకా గుర్తు రాలేదు కాబట్టి వేరే గుర్తు మీద మేము పోటీ చేపిస్తున్నాం. మా తెలంగాణ రాజకీయ కూటమి నేతల గుర్తింపు వాళ్ళ నుండి మా వాళ్ళు పోటీ చేస్తున్నారు, ఆ గుర్తుతో పోటీ చేస్తున్నారు. ఇలా కూటమిలో 10 పార్టీలు ఉన్నాయి. ఆ 10 పార్టీలు ఆ 10 గ్యారంటీలు ప్రజలకు ఇవ్వబోతున్నాం. హామీ ఇస్తున్నాం, మేము అధికారంలోకి వస్తే 10 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి. సో ఈ 10 గ్యారంటీలు 10 పార్టీలు ఈ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఆ క్రమంలో ఇవాళ అధ్యక్షునిగా, తెలంగాణ రాజకీయ కూటమి అధ్యక్షునిగా ఈరోజు మేము ఒక రాజకీయ శక్తి, 4వ రాజకీయ శక్తిగా తెలంగాణలో అవతరించబోతున్నాం అనే విషయాన్ని మీకు మొదటి నుండి నేను చెప్పుకుంటూ వస్తున్నా. అందులో భాగంగానే ఈ 5 నెలల్లోనే మనకు ఈ గుర్తింపు రావడం జరిగింది. సో ఈ party the commission set motion అని చెప్పి ఈ పార్టీకి సంబంధించిన ఎలక్షన్ సింబల్స్ కూడా త్వరలోనే రాబోతున్నది మన పార్టీకి. ఆ సింబల్స్ అనేదాన్ని రేపు ఎలక్షన్ కమిషన్కు మనం ఇచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఎన్నికల కమిషను వాళ్ళ వాళ్ళ నిబంధనలు అన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. అకౌంట్స్ మెయింటైన్ చేయాలని, communication to the commission without delay and change its name, head office, office bearers ఏం చేయాలి, అకౌంట్స్ మెయింటైన్ చేయడం, ఇన్కమ్ ఎక్స్పెండిచర్ కానీ, తర్వాత సపరేట్ అకౌంట్స్ ఒకటి మెయింటైన్ చేయమని, maintain of the accounts, copy of the annual audited accounts అని, ఇలా ఫైనాన్షియల్ ఇయర్ అక్కడ మొత్తం టోటల్ ఇవన్నీ కూడా అంటే రిలవెంట్ ఫైనాన్షియల్ ఇయర్లో నిల్లు ఉంటే నిల్లు అని, లేకపోతే ఇంకా ఏముంటే అవి క్లియర్గా observation of the provisions of the mode of conduct local body ఎలక్షన్స్లో or carry out the lawful directions and instructions of the commission given from the time to time with a view to furthering the conduct of free, fair and peaceful elections Safeguarding the interest of the general public and electorate in particular అని చెప్పి ఒక ఆర్డరు లింగానాయక్ గారు సెక్రటరీ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అధ్యక్షునిగా నాకు the President Republic Party of India Bhimrao Ambedkar, house number so and so ఇదే తార్నాకలో ఉన్న దీనికి, అలాగే కన్సర్న్ అథారిటీస్కి the Commissioner of the Election Commission GHMC, all the district collectors and district election authorities for information, all the chief executive officers Zilla Parishad, Praja Parishad for information అంటే జిల్లా పరిషత్ వాళ్ళకి, all commissioners of municipality corporations and municipalities, the Commissioner and Panchayat Raj Rural Employment and Election Authority of Telangana Hyderabad, and the Commissioner and Director of Municipal Administration and Election Authority of Telangana, the Commissioner for Information and Public Relation of the Telangana. So వీళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా జారీ చేయడం జరిగింది. అంటే అధికారికంగా Telangana Republican Party of India Bhimrao Ambedkar గుర్తింపు వచ్చింది. త్వరలోనే ప్రజల ఆశీస్సులతో మేము సింబల్ని మాకు వస్తుంది. ప్రజల ఆశీస్సులతోనే మేము GHMC ఎన్నికల్లో, తర్వాత MPTC ZPTC ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తామనే ఒక ధీమాతో ఉన్నాం. ఆ ఎన్నికల్లో మేము అడుగు పెడతాం జిహెచ్ఎంసీలో అని ఈ సందర్భంగా ప్రజల పక్షాన మేము హామీ ఇస్తున్నాం. ఇవాళ MPTC ZPTC ఎన్నికల్లో కూడా సింబల్ తరఫున గెలిచి మేము అడుగు పెట్టాలని ఒక ప్రయత్నం చేయబోతున్నాం. ప్రజలు ఆశీర్వదిస్తే రానున్న 2028లో మా కూటమి అధికారంలోకి రావడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పేసి తెలంగాణ ఇవాళ రాజకీయ కూటమి అధ్యక్షుడిగా నేను మీ ముందుకు చెప్తున్నాను. ఖచ్చితంగా తెలంగాణ రాజకీయ కూటమి నాలుగవ ప్రత్యామ్నాయ శక్తిగా, congress, bjp, బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయ శక్తిగా తెలంగాణలో అవతరించబోతుంది. తెలంగాణలో 2028లో ముఖ్యమంత్రి సాధనే లక్ష్యం, అందులో బీసీని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యం మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఎస్సీ, మూడో సంవత్సరం ఎస్టీ, నాలుగో సంవత్సరం మైనార్టీ, ఐదో సంవత్సరం మహిళ, ఇలా 5 సంవత్సరాల్లో ఐదుగురిని ముఖ్యమంత్రి చేయడమే ఒక లక్ష్యంగా పనిచేస్తాం. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఒక బలమైన రాజకీయ శక్తిగా ఈ అవతరించబోతున్నాం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ కమిషనర్ గారికి, రాణి కుముదిని గారికి, అలాగే వాళ్ళ సిబ్బందికి, సెక్రటరీ గారికి, లింగానాయక్ గారికి, జాయింట్ సెక్రటరీ లింగానాయక్ గారి సెక్రటరీ గారికి, ప్రజలందరికీ RPI భీమరావు పార్టీ అధ్యక్షునిగా ప్రజలందరికీ ఒక హామీ ఇస్తున్నా. ఇవాళ తెలంగాణ రాజకీయ కూటమి, ఈ కూటమిలో ప్రధానంగా 10 గ్యారంటీలు ప్రజలకు ఇవ్వదలుచుకున్నాం. ఒకటి బీసీ ముఖ్యమంత్రి సాధన, రెండవది జనాభా దామాష ప్రకారం అన్ని వర్గాలకు రాజకీయ అధికారంతో పాటు అన్ని రంగాల్లో వాటా, ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యము, ఉచిత నాణ్యమైన న్యాయం, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడం, అలాగే రైతు సంక్షేమానికి కృషి చేయడం, రైతు కూలీలకు అలాగే కౌలుదారులకి మేము రైతు భరోసా, రైతు బీమా అందించడం, మహిళా సాధికారత, మహిళలకు 33% కాదు, మహిళలకు 50% రిజర్వేషన్లు లోకల్ బాడీలో, అలాగే ఎమ్మెల్యే ఎంపీలలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలతో పాటు అగ్రవర్ణ పేదల మహిళలు కూడా మేము ఇందులో భాగస్వామ్యం కల్పిస్తాం. అంతేకాకుండా క్రిమి లేయరు ఎస్సీ ఎస్టీలకు కూడా వర్తించే విధంగా బీసీలతో పాటు ఓసీలకు కూడా, ఓసీలతో పాటు బీసీలకు, బీసీలతో పాటు ఎస్సీ ఎస్టీలకు, మహిళలకు కూడా ఎవరైతే పేద మధ్యతరగతి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చే విధంగా, వాళ్ళు విద్య అలాగే ఉద్యోగ రంగాల్లో వాళ్ళు ఎదిగే విధంగా, అలాగే ఇవాళ సొంత పారిశ్రామిక రంగంలో ఎదిగే విధంగా ప్రోత్సహించే విధంగా సంపన్నులను వాళ్ళకు రిజర్వేషన్లను రద్దు చేసి పేదవాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి. పేదవాళ్ళే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో ఎదగాలి. ఆ దిశగా మేము క్రిమి లేయర్ను అన్ని వర్గాలకు వర్తింపజేస్తాం. సంఘటిత అసంఘటిత కార్మికుల సంక్షేమం. సంఘటితం అంటే employees, organised sector, unorganised sector చాలా ఉన్నాయి. ఎక్కువ మంది అనునే పనిచేస్తున్నారు. లక్షలాది మంది ప్రైవేట్ రంగంలో చేస్తున్న అనార్గనైజ్డ్ సెక్టార్కి మేము వాళ్ళ కార్మికుల సంక్షేమం కోసం కొత్త కొత్త పథకాలు తీసుకురాబోతున్నాం. అట్లాగే లక్షలాది మంది పెన్షనర్స్ ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళ జీవితాలు బాగు చేయడానికి కూడా మేము ఒక కార్యాచరణ కూడా రూపొందించబోతున్నాం. ఈ 10 గ్యారంటీలు ప్రజలకి ఇవ్వబోతున్నాం. ఈ 10 గ్యారంటీలతో కూడిన ఒక తెలంగాణ రాజకీయ కూటమి ఈ పార్టీలో రేపు మేము ముందు రాబోతున్నది. కాబట్టి మేము నాలుగో ప్రత్యామ్నాయ శక్తిగా అవతరించడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో బలమైన రాజకీయ శక్తిగా అవతరించడానికి తెలంగాణ రాజకీయ కూటమి బరిలోకి దిగబోతున్నది. కాబట్టి దానికి ఆర్పిఐ పార్టీ నాయకత్వం వహిస్తున్నది. ఆర్పిఐ పార్టీకి భీమరావు అంబేద్కర్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా మాకు గుర్తింపు వచ్చేసింది. త్వరలోనే మాకు ఎన్నికల కమిషన్ సింబల్ కూడా అలాట్ చేస్తుంది. ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో MPTC ZPTC ఎన్నికల్లో మేము అడుగు పెడతామని చెప్పేసి ప్రజల పక్షాన హామీ ఇస్తున్నాం. జై భీమ్, జై పులే, జై పెరియార్.